Hello friends, welcome to KR Magic. చామంతికి మేకప్ కిట్ ఇచ్చేసి ఆల్ the best చెప్పి మరీ పంపించే వరకు రమాదేవి మీద దీక్ష ఫైర్ అవుతూ ఉంటుంది. ఏంటత్తయ్యా నువ్వు చేసిన పని? ఆ చామంతికి మన ఇంట్లో ఉండే పనిదానికి నువ్వు మేకప్ కిట్ ఇచ్చి పంపిస్తావా? అసలు నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. ఇంట్లో ఉండే కోడల్ని నాకు ఒక గిఫ్ట్ ఇయ్యవు, కానీ ఫారెన్ నుంచి తెచ్చిన మేకప్ కిట్ని ఆ చామంతికి ఇస్తావా? ఒకవైపేమో నిషాతో ఎలాగైనా సరే చామంతిని నేను స్టేజ్ ఎక్కకుండా చేస్తాను అని ప్రామిస్ చేస్తావు, ఒక దిక్కేమో చామంతికి ఆల్ the best చెప్పి మేకప్ కిట్లు గిఫ్ట్గా ఇస్తావు. అసలు నువ్వేంటో నాకు అర్థం కావట్లేదత్తయ్యా అని దీక్ష ఫైర్ అవుతూ ఉంటే రమాదేవి నవ్వుతూ ఉంటుంది. నేను ఇంత కోపంగా రగిలిపోతూ ఉంటే నువ్వు నవ్వుతావేంటత్తయ్యా అని దీక్ష అడిగేసరికి ఈ రమాదేవి లెక్కలన్నీ కూడా అలాగే ఉంటాయి. నా లెక్కలు అర్థం కావాలంటే నువ్వింకా చాలా ఎదగాలి. అసలు కిటుకంతా ఆ మేకప్ కిట్లోనే ఉంది. నా కోడలు ఉండాల్సిన స్థానంలో ఆ చామంతి ఉంటుంది అని నేను ఎలా ఊహించుకుంటాను? నా ఊహకొస్తేనే నచ్చని దాన్ని నేను ఎలా ఆ స్టేజ్ మీదకి ఎక్కనిస్తాననుకుంటున్నావు? అందుకే ఆ మేకప్ కిట్లో కెమికల్స్ కలిపి ఇచ్చాను. అది జస్ట్ కొద్దిగా రాసుకోగానే శరీరం అంతా కాలిపోయి బొబ్బలొచ్చేస్తుంది అని రమాదేవి నవ్వుకుంటూ ఉంటే ఇక్కడ చామంతి మేకప్ వేసుకునే టైం వచ్చేస్తుంది. ఇక చామంతి మేకప్ వేసుకోవడానికి మేకప్ కిట్ ఓపెన్ చేసి ఇలా పెట్టుకుంటూ ఉండగానే నిషా కోపంతో రగిలిపోతూ వస్తుంది. ఏంటే ఈ మేకప్ బాక్స్ చూస్తే చాలా కాస్ట్లీగా ఉంది, అసలు ఇది నీకెక్కడిది అని అడుగుతుంది. నాకెక్కడిదైతే నీకెందుకు, అయినా నీకు ఈ విషయం ఎందుకు అని చామంతి నిలదీస్తుంది. నాకు తెలిసే ఇది రమా ఆంటీ ఇచ్చారంట కదా, నాకు వీళ్ళు చెప్పారు, నువ్వు చెప్పినప్పుడు వీళ్ళు విన్నారంట, నిజం చెప్పు, ఇది రమా ఆంటీ ఇచ్చిందేనా అని నిషా నిలదీసి అడిగేసరికి అవును ఇది రమా మేడమే ఇచ్చారు, రమమ్మ గారు నా మీద అభిమానంతో ఈ నాటకంలో నేను ఎలాగైనా గెలవాలి అన్న ఆశతో ఈ మేకప్ కిట్ని నాకు గిఫ్ట్గా ఇచ్చారు, అంతేగాని నేను వేరే వాళ్ళ వస్తువులేమి తీసుకోలేదు అని చామంతి గట్టిగా అంటుంది. వేరే వాళ్ళ వస్తువులు తీసుకోలేదు అనడం ఏంటే, ఇంత కాస్ట్లీ గిఫ్ట్ నీకెందుకు ఇస్తుంది ఆంటీ, ఇది నాకు ఇవ్వమని పంపించుంటుంది. ఈరోజు స్టేజ్ మీద నేను కూడా నాటకం వేస్తున్నాను కదా, నన్ను తయారు చేయడం కోసం నా ఆంటీ ఈ మేకప్ కిట్ని నాకు ఇవ్వమని పంపించుంటుంది, నువ్వు నాకు ఇయ్యకుండా నువ్వు వాడేసుకుంటున్నావు అంతే కదా అని నిషా ఫైట్ చేస్తూ ఉంటే అప్పుడే యశ్వంత్ అక్కడికి వచ్చి, ఏంటి నిషా ఎప్పుడు చూసినా చామంతితో గొడవ పడుతూనే ఉంటావా, తనను మనశ్శాంతిగా ఉండనివ్వవా, తను ఏది చేసినా తప్పనే అంటావు, అయినా అది రమా మేడం గారు తన కోసం పంపించారంట, నువ్వెందుకు తీసుకుంటున్నావు, తన వస్తువు మీద నీకేంటి హక్కు ఉంటుంది అని యశ్వంత్ అడుగుతాడు. ఏయ్ నువ్వు ఇక్కడి నుంచి పోరా అని అన్నను పంపించేసేసి నిషా చామంతితో మళ్ళీ గొడవ పడుతుంది.
నీ ముఖానికి ఎప్పుడైనా సరే ఊర్లో రోడ్డు మీద అమ్మే పౌడర్ అయినా వేసుకున్నావావే? అలాంటిది అంత అంత గతిలేని నువ్వు ఇప్పుడు ఇంత కాస్ట్లీది ఫారెన్ నుంచి తెచ్చిన మేకప్ బాక్స్లోని మేకప్ని వేసుకుంటావా? ఎంత వేసినా కానీ నువ్వేమీ సరిగ్గా నాటకం చెయ్యలేవు అని నిషా అంటూ ఉంటే, నాటకం ఆడడానికి కావలసింది నాలో ఉండే టాలెంట్, అది నాకు చాలా ఉంది. ఆల్రెడీ ఆ విషయం నేను ప్రూవ్ చేసుకున్నాను. నేను మేకప్ వేసుకున్నా వేసుకోకపోయినా నేను స్టేజ్ ఎక్కిన తర్వాత ఆ పాత్రలో ఉండే నా క్యారెక్టర్ని చూస్తారు తప్ప నేను వేసుకునే మేకప్ని చూడరు. అయినా ఎంతోమంది మహానటులు ఆ పౌడర్ కూడా వేసుకోకుండానే స్టేజ్ ఎక్కి విజయాలను సాధించారు. ఇదేంటి, పో తీసుకుపో, నీకు కావాలి అంటున్నావు కదా తీసుకెళ్ళు అని చామంతి ఆ మేకప్ బాక్స్ని తనకే ఇచ్చేస్తుంది. ఇదంతా చూస్తున్న ప్రేమ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా నిషా వెళ్ళిన తర్వాత తన దగ్గరున్న మేకప్ బాక్స్ తోటి చామంతిని తయారు చేస్తాడు. తన చేతులతో తానే చామంతిని అందంగా తయారు చేస్తాడు. ఇక ఇక్కడ నిషా మాత్రం వాళ్ళ అత్త ఇచ్చిన మేకప్ బాక్స్ని తీసుకొని తాను రెడీ అవ్వాలని మేకప్ని వేసుకుంటుంది. అంతలోనే రమాదేవికి ఈ పాటికే చామంతి మేకప్ వేసుకొని ఉంటుంది, ఒళ్ళంతా బొబ్బలు వచ్చేసి ఉంటాయి. లబో దిబోమని ఆ స్టేజ్ అంతా కూడా వినిపించేలాగా అరుస్తూ ఉంటుంది. ఆ విషయాన్ని మనము ఫోన్ చేసి కనుక్కుందాం అని రమాదేవి అంటూ ఉంటే దీక్ష మాత్రం సరే అత్తయ్య చామంతికే కాల్ చేయి అని అంటుంది. వద్దొద్దు, చామంతికి కాల్ చేశాము అంటే మన మీద డౌట్ వచ్చేస్తుంది, నా కోడలు నిషా అక్కడుంది కదా తనకే కాల్ చేస్తాను అని వెంటనే నిషాకి కాల్ చేస్తుంది. చామంతి అరుపులు కేకలు నీకు వినబడుతున్నాయా, నీకు ఆనందంగా ఉందా అని రమాదేవి అడుగుతూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారా ఆంటీ, అసలు ముందు నాకు మీ మీదే కోపంగా ఉంది. ఆ పని దానికి మేకప్ బాక్స్ ఇవ్వడం ఏంటి? నీ కోడలి గురించి ఆలోచించలేదు కానీ దాని గురించి ఆలోచించారా? నాతోనేమో అది స్టేజ్ ఎక్కకుండా చేస్తాను అని ప్రామిస్ చేశారు, ఇప్పుడేమో మీరు ప్రవర్తించిన తీరు ఇది, అసలు మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలా ఆంటీ అని రమాదేవి మాటలు వినకుండానే నిషా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా నిషా, ముందు కూల్గా ఉండు. అసలు ఈ రమా అంటే నీకు అర్థం కావాలంటే చాలా టైం పడుతుంది. అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? ఆ మేకప్ బాక్స్ దానికి ఏమైనా ప్రేమతో ఇచ్చాను అనుకుంటున్నావా? అది స్టేజ్ ఎక్కకుండా చేయడం కోసమే ఇచ్చాను అని రమాదేవి అనేసరికి ఏంటాంటీ మీరంటుంది అని నిషా షాక్ అయిపోతుంది. అప్పుడు రమాదేవి తను అందులో ఎలా కెమికల్ కలిపింది అంతా కూడా నిషాకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అంటే దానిలో మీరు కెమికల్ కలిపారా అని నిషా అంటూ ఉండగానే తన చర్మం అంతా కూడా బొబ్బలు వచ్చేస్తుంది. అబ్బా అమ్మా అంటూ నిషా గగ్గోలు పెడుతూ అరుస్తూ ఉంటుంది. ఏమైంది నిషా, ఏమైంది అని రమాదేవి ఒకవైపు మాట్లాడుతూ ఉన్నా నిషా ఫోన్ మాట్లాడకుండా కింద పడేస్తుంది. అయ్యో, ఆ చామంతి అరుపులు కేకలు వింటాను అనుకుంటే ఈ నిషా అరుపులు వినాల్సి వస్తుంది, అసలు ఏంటి ఇదంతా ఇలా జరిగింది అని రమాదేవి చిన్నబోతుంది. ఇక నిషా అరుపులు స్టేడియం అంతా వినిపించేసరికి చామంతి కూడా అక్కడికి పరుగున వస్తుంది. అయ్యో ఏమైంది ఏమైంది అని ఆ బొబ్బలను చూసేసి వెంటనే కాలేజీ గ్రౌండ్కి వెళ్ళేసి కొన్ని ఆకులు తీసుకుని వచ్చి ఆ పసరుని నిషా ముఖానికి రాస్తుంది. తర్వాత ఐస్ క్యూబ్స్ తీసుకుని ఆ ఐస్ క్యూబ్స్ని పెట్టగానే నిషా మంటలు చల్లారిపోతాయి. యశ్వంత్ కూడా అక్కడికి వచ్చేసి అసలు బొబ్బలు రావడం ఏంటి, ఇది చాలా కాస్ట్లీ ప్రోడక్ట్ కదా, ఇంత కాస్ట్లీ ప్రోడక్ట్లో అసలు ఇలా రియాక్షన్ వచ్చే ఛాన్సెసే లేవు కదా అని అంటూ ఉంటే నిషా ఫ్రెండ్ మాత్రం కవర్ చేయాలని, అంటే కొన్ని మేకప్స్ కొన్ని స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ కావు, నిషాకి ఇది సెట్ అవ్వలేనట్టుంది, అందుకే ఇలా బొబ్బలొచ్చాయి అని కవర్ చేస్తుంది. యశ్వంత్ మాత్రం చాలా డౌట్ పడుతూ ఇంత కాస్ట్లీ ప్రోడక్ట్ వాడేవాళ్ళు అలా ఏది పడితే అది పంపించరు, అన్ని స్కిన్ టోన్స్కి కరెక్ట్గా సూట్ అయ్యేలాగే వాళ్ళు మేకప్ని తయారు చేస్తారు, ఇలా జరిగే అవకాశమే లేదు అని తేల్చి చెప్తూ ఉంటే రోజా చామంతికి డౌట్ వస్తూ ఉంటుంది. కానీ నిషా మాత్రం ఆంటీ మీద ఎక్కడ డౌట్ వస్తుందో అన్నట్టుగా లేదులే అన్నయ్య, ఏదో కెమికల్ నాకు పడలేనట్టుందిలే, వదిలేసేయ్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రమాదేవిని గెస్ట్గా ఇన్వైట్ చేశారు కాబట్టి రమాదేవి దీక్ష కూడా ఆ ఫంక్షన్కి వచ్చేస్తారు. యశ్వంత్ కూడా డ్యాన్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నాను కాబట్టి వెళ్ళి రెడీ అవుతానని వెళ్ళిపోతాడు. ఇక చామంతి నాటకం చాలా బాగా పర్ఫామ్ చేస్తుంది. అందులో నిషా విషాన్ని కలిపిందని తెలియక చామంతి ఆ విషాన్ని తాగేస్తుంది. మరి ఆ విషం తాగిన చామంతికి ఏమన్నా అవుతుందా లేక తెలివిగా తప్పించుకుంటుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.